Welcome to Bird Media. నేను వైష్ణవి. జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద ఉపశమనం కలిగించేలా రెండు కీలక నిబంధనలు ప్రవేశపెట్టింది. అయితే ఇప్పటి వరకు టోల్ గేట్ల వద్ద మనం ఫాస్టాగ్ లేకుండా వాహనాల్లో గనక ప్రయాణిస్తే వారిపై భారీ భారం పడేది. ఇప్పుడు సాధారణ రుసుము మొత్తానికి రెట్టింపు చెల్లించాల్సిన పరిస్థితి వాహనదారులపై ఆర్థికంగా అదనపు భారాన్ని మోపేది. మరిప్పుడు ఆ నిబంధననే ప్రభుత్వం కొంత సవరణ చేసింది. ఫాస్టాగ్ లేని వారికపై రెండు మార్గాల్లో చెల్లింపు చేయొచ్చు. ఒకటి నగదు ద్వారా, ఇది చేస్తే యథావిధిగా రెట్టింపు రుసుము వసూలవుతుంది. ఇక రెండోది యూపీఐ ఉపయోగించి. మరి యూపీఐ ద్వారా ఈ సందర్భంలో వాహనదారు సాధారణ రుసుముకి కేవలం 1.25 రెట్లు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉదాహరణకి చెప్పుకుంటే ఒక టోల్ 100 రూపాయలు ఉంటే గనక ఫాస్టాగ్ ఉన్నవారు 100 చెల్లిస్తారు. కానీ ఫాస్టాగ్ లేకుండా నగదిస్తే మాత్రం మనం 200 చెల్లించాలి. మరొకవేళ అదే గనక యూపీఐ ద్వారా చెల్లిస్తే 125 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ నిబంధన నవంబర్ 15 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానుంది. మరి ఈ మార్పు వల్ల ప్రధానంగా ఫాస్టాగ్ వినియోగం ఇంకా పెరగటానికి ప్రోత్సాహంగా చెప్పొచ్చు. మరి అదే సమయంలో ఫాస్టాగ్ లేకుండా ప్రయాణించే వారికి పూర్తిగా రెట్టింపు భారం పడకుండా ఎంతో కొంత ఊరట లభిస్తూ ఉంటుంది. ఇక యూపీఐ ద్వారా చెల్లించమని ప్రోత్సహించడం ద్వారా ప్రభుత్వం డిజిటల్ చెల్లింపుల్ని మరింతగా విస్తరింపచేయాలి అనే ఆలోచనని, ఉద్దేశాన్ని స్పష్టంగా చూపిస్తోంది. అయితే ప్రస్తుతం మన దేశంలో యూపీఐ ట్రాన్సాక్షన్లు వేగంగా పెరుగుతున్నాయి, రెగ్యులర్గా అవే వాడుతూ ఉంటాం. మరి అలాంటి సమయంలో ఇప్పుడు టోల్ గేట్ల వద్ద కూడా యూపీఐని అందుబాటులోకి తెస్తే ప్రయాణికులకు కూడా అది సౌకర్యంగా ఉంటుంది. ఇక ఫాస్టాగ్ లేకున్నా కొంతవరకు అదనపు రుసుము మాత్రమే పడుతుంది, కానీ రెట్టింపు భారం అయితే తగ్గుతుంది. ఇంకా మరొక ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే ఫాస్టాగ్ ఉన్న వారికే వర్తిస్తుంది. ఇక వాహనానికి ఫాస్టాగ్ ఖాతాలో తగినంత డబ్బు ఉన్నప్పటికీ టోల్ గేట్ వద్ద ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తటం వల్ల స్కానింగ్ జరగకపోవటం కూడా ఇప్పుడు అన్ని చోట్ల మనం చూసే సాధారణ సమస్య. మరి అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి? ఇప్పటి వరకు వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దానివల్ల కొన్నిసార్లు వారిని అక్కడ నిలిపివేయటం, నగదు చెల్లించమని ఒత్తిడి చేయటం కూడా జరిగింది. అయితే ఇప్పుడు దీనిపైనే ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది ఏంటంటే వాహనదారుడి ఖాతాలో డబ్బున్నప్పటికీ టోల్ స్కానర్ కనుక ఒకవేళ ఫెయిల్ అయితే ఆ వాహనదారుని ఉచితంగా వెళ్ళనివ్వాలి అని. అంటే టోల్ గేట్ సిస్టమ్ సమస్యల వల్ల ప్రయాణికుడు నష్టపోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇది వాహనదారులకు ఒక పెద్ద ఊరటగా భావించవచ్చు మనం. ఇప్పుడు ఈ రెండు నిబంధనల వల్ల రాబోయే రోజుల్లో టోల్ ప్లాజాల వద్ద గందరగోళం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఫాస్టాగ్ వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా రద్దీ తగ్గిపోవచ్చు. అలాగే ఫాస్టాగ్ లేని వారికి యూపీఐ సౌకర్యం ఇవంతా ఇవ్వటం వల్ల చెల్లింపులు వేగంగా జరిగి క్యూలు కూడా తగ్గుతాయి అక్కడ.
దేశంలో ఇప్పటికీ 98% వాహనాలు ఫాస్టాగ్ వాడుతున్నాయని National Highways Authority of India సమాచారం ఇస్తోంది. కానీ ఇంకా కొద్ది శాతం మంది వాహనదారులు వివిధ కారణాలతో ఫాస్టాగ్ వినియోగించకపోవటం వల్ల వారికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి కొత్త నిబంధనలతో ఆ సమస్య కొంతవరకు పరిష్కారం అయితే అవుతుంది. మొత్తం మీద ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ రెండు నిర్ణయాలు ప్రయాణికులకు మేలు చేసేవిగా ఉన్నాయి. ఒకవైపు ఫాస్టాగ్ వినియోగాన్ని ప్రోత్సహిస్తోంది, ఇక డిజిటల్ చెల్లింపులకి ఊతమిస్తుంది. మరొక వైపు సాంకేతిక సమస్య వల్ల ఇబ్బంది పడకుండా కూడా రక్షణ కల్పిస్తున్నాయి. ఇక నవంబర్ 15 నుంచి అమల్లోకి రానున్న ఈ నిబంధనలో జాతీయ రహదారులపై ప్రయాణం మరింత సులభం కానుంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.